Hello, welcome to Zero News. తులం బంగారం యాభై వేలకు పడిపోతుందా? హైదరాబాద్తో పాటు దేశంలో ఉన్న ఇతర ముఖ్య నగరాల్లో బంగారం ధరలు గత కొన్ని నెలల్లో భారీగా పెరిగి చాలాసార్లు ఆల్ టైమ్ హై రికార్డ్స్ను బద్దలు కొట్టాయి. ప్రస్తుతం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ధర సుమారు తొంభై వేల రూపాయల పైచిలుకే. అయితే యుఎస్ బేస్డ్ మార్నింగ్ స్టార్ విశ్లేషకుల ప్రకారం రాబోయే కొన్ని రోజుల్లో బంగారం ధరలు ముప్పై ఎనిమిది శాతం తగ్గొచ్చంటూ అంచనా వేస్తున్నారు. ఈ అంచనా కనుక నిజమైతే హైదరాబాద్లో బంగారం ధరలు యాభై ఆరు వేల రూపాయల కంటే తక్కువకే పడిపోవచ్చు. అబ్బే, ఇప్పుడు కాదు, మళ్ళీ చెబుతున్నాం, కొన్ని సంవత్సరాల్లో అంటూ వాళ్ళు సరిదిద్దారు. ఈ తగ్గుదలకు ప్రధాన కారణాలు మూడు. ఒకటి, బంగారం సరఫరా పెరగడం. ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్లో తమ కొత్త మైనింగ్ నుంచి గోల్డ్ ప్రొడక్షన్ పెరిగింది. ఇక రీసైకిల్ గోల్డ్ సప్లై పెరిగింది. దాంతోపాటు కేంద్ర బ్యాంకులు బంగారం కొనుగోళ్లను తగ్గించడం ఇందులో ప్రధాన కారణాలు. దీన్ని ఏమందాం? Dip tip.